జనవరి 13 110 సంవత్సరాలకి ఒకే ఒక్కసారి వచ్చే మహా అద్భుతమైన రోజు. ఈ పవిత్రమైన రోజుని శివ ముక్కోటి అని కూడా అంటారు. ఈ ఒక్క రోజున నేను చెప్తున్న ఈ శివ మంత్రాన్ని జపిస్తూ ఆ మహాదేవుడికి ఈ ఒక్క పని చేయండి చాలు. ఈ రోజు మీ మనసులో మీరు ఏం కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది. ఇలా చేయటం వల్ల కోటి పౌర్ణములను చూసినంత పుణ్య ఫలితంతో పాటు ఈ కోటి పౌర్ణములలో ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత పుణ్య ఫలితం మనకు వస్తుంది. మీరు ఆ రోజు స్వామివారికి ఏం చేయాలో, ఏ మంత్రం జపించాలో వీడియో ఎండింగ్ లో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకు ఈ రోజు అంత విశిష్టత అంటే, ఈ రోజున భోగి, పౌర్ణిమ తిథి, సోమవారం మరియు ఆ మహారుద్రుడి యొక్క నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అన్నీ కలిసి వచ్చిన రోజు. అందువల్ల ఈ రోజు శివ ముక్కోటిగా చెప్పబడింది. ఈ రోజు తమిళనాడు రాష్ట్రంలో ఒక అద్భుతమైన పండగలా జరుపుకుంటారు. మనం చరిత్ర చూసుకుంటే 1940 నుంచి 2050 వరకు ఇలాంటి మహా అద్భుతమైన రోజు రానే రాలేదు. ఈ రోజు ఆ పరమశివుడికి చాలా ప్రీతికరమైన రోజుగా కూడా చెప్తారు. ఈ రోజు మీ మనసులో మీరు ఏం కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది. పెళ్లి కాని వారికి వెంటనే పెళ్లవుతుంది. ఫైనాన్షియల్ గా ఇబ్బందులు.